సాక్షిలో వచ్చిన ఈ బ్యానర్ కథనం చూస్తే నాకైతే ఏమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ పిచ్ అనేది పరాకాష్ఠకు చేరిపోయింది. మామూలుగా కాదు, పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. మొదటేమో ఆ గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాగానే అసలు అది ఒక పనికిమాలిన డేటా సెంటరు, అసలు దానివల్ల అసలు ఉపయోగం లేదు రాష్ట్రానికి, ఒక్క జాబు కూడా రాదు, అదొక షెడ్ లాంటిది అని చెప్పి రకరకాలుగా ప్రచారం చేపించారు. మళ్ళీ తర్వాత మరి ఏమైందో ఏంటో తెలియదు, మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. యూటర్న్ తీసుకుని అది నేనే తీసుకొని వచ్చాను. నేను రెండు వేల ఇరవై మూడులో నేనే శంకుస్థాపన చేశా దానికి. అదానీ డేటా సెంటరే గూగుల్ డేటా సెంటరు అని చెప్పి ఇప్పుడు ఒక వితండవాదం మళ్ళీ మొదలుపెట్టారు.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్.
అంటే అదానీ డేటా సెంటర్కి గూగుల్ ఏఐ డేటా సెంటర్కి కూడా తేడా తెలియదని చెప్పి మనం అనుకోకూడదు. తెలియనంత అమాయకుడు కదా ఆయన, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన ఏంటంటే ప్రజల్ని మభ్యపెడుతున్నాడు. ఆయన ప్రజల్ని మభ్యపెడుతూ ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కడ ఈ క్రెడిట్ అనేది Google A I data center credit అనేది కూటమి ప్రభుత్వానికి వెళ్ళిపోతుందని చెప్పి నానా తిప్పలు పడుతున్నాడు ఆయన. రకరకాల విష ప్రచారం, రకరకాలుగా విష ప్రచారం చేసి ఎట్లాగైనా సరే ఆ క్రెడిట్ అనేది కూటమి ప్రభుత్వానికి వెళ్ళకూడదు, లేకపోతే సాధ్యమైనంత వరకు తగ్గించాలని చెప్పి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. అన్నీ అబద్ధాలే, పచ్చి అబద్ధాలే. అదానీ డేటా సెంటర్ అనేది వేరు, గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది వేరు. అదానీకి ఇండియా మొత్తంలో కూడా వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకొని ఇన్ని గిగావాట్స్ డేటా అనేది, డేటా సెంటర్స్ అనేవి మనం ఇండియాలో ప్రారంభించాలని చెప్పి రెండు ఎప్పుడు రెండు వేల ముప్పై కల్లా వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారు. అట్లాంటి డేటా సెంటర్స్ మొత్తం త్రూఅవుట్ ఇండియా ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. చెన్నైలో ఉంది, ఆ చెన్నైలో ఆల్రెడీ ఉంది వాళ్ళకి. తర్వాత హైదరాబాద్, పూణే, నోయిడా, ప్రతి చోట కూడా ఈ ఇంపార్టెంట్ సిటీస్లో ఈ డేటా సెంటర్స్ని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అదా అట్లాగే వైజాగ్లో కూడా ఒక డేటా సెంటర్ అనేది ఈయన టైంలో కదా, అది ఈయన టైంలో కాదు, రెండు వేల పంతొమ్మిదిలోనే దానికి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు శంకుస్థాపన జరిగింది.
IT శాఖ ప్రముఖ పారిశ్రామిక సంస్థ అదానీ గ్రూప్ మధ్య ఒప్పందం జరిగింది. ప్రపంచంలోనే తొలి eco friendly data centre park విశాఖలో ఏర్పాటు కానుంది. ఇరవై ఏళ్లలో లక్ష ఉద్యోగాలు కల్పించే ఈ డేటా సెంటర్ కోసం అదానీ గ్రూప్ డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు పెడుతోంది. రాష్ట్ర
అప్పట్లో ఆయన ఒక డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి అప్పుడే రెడీ అయ్యాడు. అప్పుడే ఒప్పందం అనేది జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నాలుగు వందల ఎకరాల భూమిని కేటాయించింది వైజాగ్లో. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తర్వాత ప్రభుత్వం మారింది, ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కోవిడ్ కొంతకాలం తీసేసేయండి. ఆ తర్వాత కూడా ఈ ప్రాజెక్ట్ అనేది ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళకపోగా ఇంకొకటి ఏంటంటే ఈయన రకరకాల మెలుగులు పెట్టేదానికి అదాని ఈ సంస్థతో చివరికి ఇది ఎక్కడికి వచ్చిందంటే ఒక డెబ్బై ఎకరాలు ఎనభై ఎకరాలు కేటాయించారు. తర్వాత ఒక మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడికి బాగా పెట్టుబడిని తగ్గించేశారు. అది అట్లా తగ్గించి ఆయన రెండోసారి ఆయన శంకుస్థాపన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ఏమంటాడు ఇప్పుడు, ఆ డేటా సెంటర్ అది గూగుల్ ఏఐ డేటా సెంటర్ అంటే అది అదానీ డేటా సెంటరే, చంద్రబాబు నాయుడు అందరినీ మోసం చేస్తున్నాడు, అదానీ పేరే చెప్పట్లేదు, అబ అదానీ ఇంత ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాడు, అయినా కానీ అదానీ పేరు చెప్పకుండా, ఎందుకంటే అదానీ పేరు చెప్తే మళ్ళీ నా పేరు కూడా చెప్పాల్సి వస్తుంది, నేనే శంకుస్థాపన దానికి చేశాను కాబట్టి నా పేరు ఎక్కడ చెప్ చెప్పాల్సి వస్తుందో, నాకు ఎక్కడ క్రెడిట్ వస్తుందో అని చెప్పి ఆ మాట చెప్పకుండా చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీ చేస్తున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు అనమాట. ఇండియాలో డేటా సెంటర్స్ చాలా ఉన్నాయి, కాకపోతే వైజాగ్లో ఉన్న డేటా సెంటర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇందులో గూగుల్ ఇన్వాల్వ్ అయ్యి ఉంది. ఇందులో గూగుల్ లక్ష కోట్ల పైన పెట్టుబడి పెడుతుంది. ఇందులో అదాని అందులో ఒక పార్ట్నర్గా ఉండొచ్చు, కానీ గూగుల్ ఇన్వాల్వ్ అయ్యి ఉంది. అతి పెద్ద అతి పెద్ద కొన్ని మల్టీ గిగావాట్స్ పవర్ ఉన్న ఏఐ సెంటర్ అది. ఆయన చేసింది వేరు, ఇప్పుడు వీళ్ళు తీసుకుని వచ్చింది వేరు, స్పష్టంగా వేరు అవి. అది ఇది రెండు ఒకటి కాదు. ఆయన ఎంతసేపు క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ నేనే తీసుకుని వచ్చా, రెండు వేల ఇరవై మూడులో నేనే అదానీ డేటా సెంటర్ను ఓపెన్ చేశాను. అదానీ డేటా సెంటర్ని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఓపెన్ చేసింది రెండోసారి. ఇంతకు ముందే చంద్రబాబు నాయుడు టైంలో అది అది ఓపెన్ అయింది. అయినా
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మరో కీలక ఒప్పందం జరిగింది. IT శాఖకు ఆదాని గ్రూప్ కు మధ్య జరిగిన ఈ ఒప్పందంతో రాష్ట్రం డేటా హబ్ గా మారబోతుంది. ప్రపంచంలోనే తొలి పర్యావరణ రహిత డేటా సెంటర్ పార్క్ ను విశాఖలో ఏర్పాటు చేసేందుకు ఆదాని గ్రూప్ ముందుకొచ్చింది.
రేపు పొద్దున ఇంకా ఈయన పోలవరం కూడా నేనే కట్టానని చెప్పి అంటాడు. తర్వాత చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కూడా నేనే కట్టాను, మా నాన్న కట్టాడు హైటెక్ సిటీ, అది కూడా చంద్రబాబు నాయుడు డేటా చోరీ, అది కూడా ఈయన క్రెడిట్ చోరీ చేస్తున్నాడు అని చెప్పి అట్లా కూడా మాట్లాడతాడు. అంత అంత ఏంటంటే ప్రజల్ని ఒక రకంగా ఒక డైవర్షన్ పాలిటిక్స్ అనమాట. అబద్ధాలు చెప్పడం, వాళ్ళకు ఒక రాంగ్ కాన్సెప్ట్స్ని ఇప్పుడు నమ్మేవాళ్ళు కూడా ఉంటారు చాలామంది, అదే నిజమని చెప్పి నమ్ముతారు. మరి అంత ఇదిగా మరి వడ్డీ వారిస్తున్నారు ఒక తప్పుడు సమాచారాన్ని అంటే కొంతమంది కొంతమంది కొంతలో కొంత నమ్ముతారు కదా దాన్ని. సో కాబట్టి మొత్తానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక విష ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఆయనకు ఒక క్రెడిట్ పిచ్ అనేది పట్టింది ఆయనకి. ఆ క్రెడిట్ నాకే రావాలి, ఆ క్రెడిట్ నాకే రావాలి. ఇప్పుడు మంచి పని చేశారనుకోండి, మంచి పని చేస్తే ప్రజలు మీకు అసలు ఎందుకు పదకొండు సీట్లు ఇస్తారు ఫస్ట్? వాళ్ళు చెప్పుకోక కాదు, చాలా చెప్పుకున్నారు వాళ్ళు. ఎలక్షన్స్కి ముందు కూడా ఈ సిద్ధం సభలు అని చెప్పి పెట్టారు. సిద్ధం సభలని పెట్టి భయంకరమైన ప్రచారం.
ఇదిగో అంతమంది జనం వస్తున్నారు, ఇంతమంది జనాలు వస్తున్నారని గ్రీన్ మ్యాట్లు వేసి విఎఫ్ఎక్స్ ఎడిటింగ్లు చేసి అదిగో చూడండి మేము వచ్చేస్తున్నాం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు. సో ఒక ఒక రకమైన ఒక సినిమాటిక్గా ఒక సినిమా చూపిద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. ఏమైంది చివరికి జనాలు నమ్మల. ఈడ్చి కొడితే పదకొండు సీట్లు వచ్చినాయి. ఇప్పటికీ అర్థం కావట్లే. అదే విష ప్రచారం, అదే విష ప్రచారం. ఇక ఏంటంటే ఇంకా ఫైనల్గా ఏంటంటే ప్రజలే నిర్ణయించుకోవాలి, ప్రజలే అర్థం చేసుకుంటారు. వాళ్ళకి వాళ్ళకి బుద్ధి రావాలంటే ఓన్లీ ప్రజా తీర్పులోనే వాళ్ళకి బుద్ధి రావాలి, అంతేగాని వాళ్ళైతే మారరు.